Welcome to special debate. This is Satish. Bharat Pakistan మధ్య యుద్ధం మొదలైనట్టయినా పరిస్థితి చూస్తే అలాగే అనిపిస్తోంది. నిన్న రాత్రి భారత నగరాలపై పాక్ క్షిపణి దాడులు చేసింది. అయితే ఈ దాడులను భారత్ సమర్థవంతంగా తిప్పికొట్టింది. అంతేకాదు, పాక్ డిఫెన్స్ వ్యవస్థలపై భారత్ ఎదురుదాడి చేసింది. పాకిస్తాన్కి చెందిన H Q nine missiles defence వ్యవస్థ ధ్వంసం అయిపోయింది. రావల్పిండి, లాహోర్తో పాటు మరికొన్ని పాక్ నగరాలపై భారత్ డ్రోన్ దాడులు చేస్తోంది. పాక్పై మరిన్ని దాడులకు సిద్ధంగా ఉన్నామంటున్నారు రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్. ఈ యుద్ధం మరింత భీకరంగా మారబోతోందా? Ten TV స్పెషల్ డిబేట్ మహాసంగ్రామం మనం మాట్లాడబోతున్నాం. చర్చలో పాల్గొంటున్నారు రిటైర్డ్ ఆర్మీ ఉన్నతాధికారి మేజర్ భరత్ రెడ్డి గారు. మరికాసేపట్లో లెఫ్టినెంట్ కల్నల్ వివి రావు గారు కూడా డిబేట్లో జాయిన్ కాబోతున్నారు. భరత్ రెడ్డి గారు, రోజు రోజుకి ఇంటెన్సిటీ పెరిగిపోతోంది, తీవ్రత కూడా పెరిగిపోతోంది. మనం చూసాం మొన్న అర్ధరాత్రి అటు టెర్రరిస్ట్ శిబిరాలపైన భారత్ దాడి చేసిన తర్వాత ఒక లైన్ ఆఫ్ కంట్రోల్లోనే కొంత పాక్ కాల్పులకి పాల్పడుతుండడం, కవ్వింపు చర్యలకు పాల్పడుతుండడం వరకే మనం అనుకున్నాం. కానీ మన నగరాల్ని పాక్ టార్గెట్ చేయటం, మనం దాన్ని తిప్పికొట్టడం, అంతేకాకుండా మొత్తం పాకిస్తాన్ డిఫెన్స్ రక్షణ వ్యవస్థనే మనం మొత్తం కొలాప్స్ చేసిన పరిస్థితి వచ్చింది. ఇది ఎంతవరకు వెళ్ళబోతోంది? ఒక రకంగా మొన్నటి వరకు ఉద్రిక్తతలను మాట్లాడుకున్నాం, కానీ ఇప్పుడు యుద్ధం మొదలైందని కన్ఫర్మ్ అవ్వచ్చా?
యుద్ధం నేను చెప్పినట్టు ఇంతకుముందు మనం డిస్కస్ చేసినట్టు యుద్ధం మల్టీ డైమెన్షనల్ యుద్ధం అండి. ట్వంటీ ఫస్ట్ సెంచరీలో సాయుధ దళాలతో చేసే యుద్ధం ఎస్ మొన్న మనం ఎప్పుడైతే ఐబీ క్రాస్ చేసామో అప్పటి నుంచి డిక్లేర్ అయింది అనుకోవచ్చు. బట్ ఇప్పుడు పాకిస్తాన్ నిన్న రాత్రి ఏదైతే సాహసం చేసిందో అది ఒక యుద్ధంలో ప్రిపరేటరీ ప్రక్రియ మాత్రమే. నేను మన శ్రోతలతో ఇంతకు ముందు కూడా చెప్పాను that the Indian air defence system is very robust and వాళ్ళు ప్రయత్నం చేస్తారు.
Okay.
ఇది కూడా మనం నేను నిన్న రాత్రి డిస్కస్ చేసినప్పుడు చెప్పాను నేను. వాళ్ళ ప్రతిస్పందన మిసైల్స్ ద్వారా, డ్రోన్స్ ద్వారానే ఉంటుంది అని నిన్న మనం డిస్కస్ చేసుకున్నాం.
అవును.
మనం అనుకున్నట్టుగానే వాళ్ళు నిన్న రాత్రి ఈ పదిహేను ఆ బార్డర్ పట్టణాలు ఏవైతే ఉన్నాయో కింద భుజ్ నుంచి పైన ఉరి వరకు వీటన్నిటి మీద కూడా ఒక ప్రోబింగ్ అటాక్ చేశారు. ఇది అటాక్ కాదు, ఒక ప్రోబింగ్ అటాక్. ఒక ప్రోబింగ్ అటాక్ అంటే ఏంటి?
ఓకే
మన ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్ ఎన్నున్నాయి, ఎక్కడెక్కడున్నాయి, వాటి కేపబిలిటీ ఏంటి, వాటి రియాక్షన్ టైం ఏంటి, ఎంతసేపట్లో అవి డిటెక్ట్ చేసి మన మిసైల్స్ కానీ డ్రోన్స్ కానీ అవి ఇంటర్సెప్ట్ చేయగలుగుతాయి, ఇంటర్డిక్ట్ చేయగలుగుతాయి. ఈ ఇన్ఫర్మేషన్ వాళ్ళు తెలుసుకోవడానికి వాళ్ళు చేసిన ప్రోబింగ్ అటాక్.
ఓకే
నేను ఇది ఎందుకంటున్నానంటే ఒకటి సాచురేషన్ అటాక్ ఉంది. పాకిస్తాన్ వైమానిక దళం ఏదైతే ఉందో అది ఆల్మోస్ట్ ఇండియాకి సరి సమానంగా ఉంటుంది. And Pakistan pilots are also very good, well trained pilots. And the assets that they have today, the assets అంటే ఎఫ్ సిక్స్టీన్ పరంగా కానివ్వండి, అలా హై టెక్నాలజీ, లేటెస్ట్ టెక్నాలజీ ఉన్న aircraft, communication systems, radar systems, integrated systems ఏవైతే ఉన్నాయో they are very very robust systems. అయితే కానీ వాళ్ళు మనల్ని పెనిట్రేట్ చేయలేకపోతున్నారు, పెనిట్రేషన్ టెస్ట్ చేస్తున్నారు. సో you know మనం సాఫ్ట్వేర్ లో అంటాం, ఏదన్నా సాఫ్ట్వేర్ ఉంటే దాంట్లో సెక్యూరిటీ ఏదన్నా మనం సెక్యూరిటీ సిస్టమ్ పెడితే దానికి పెనిట్రేషన్ టెస్ట్ జరుగుతాయి.
ఓకే.
అలాగే పాకిస్తాన్ కూడా ఇప్పుడు మన ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ ఏదైతే ఉందో దానికి ఒక పెనిట్రేషన్ టెస్ట్ కొనసాగిస్తోంది. సాచురేషన్ అటాక్ చేయాలంటే వాళ్ళ దగ్గర ఉన్న సామర్థ్యం వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ గా యాక్చువల్లీ యూజ్ చేయలేదు. ఇంకోటి మీరు గమనించాల్సింది ఏంటంటే వీళ్ళు అటాక్ చేసిన అసెట్స్ అన్నీ కూడా are our air bases.
Okay.
Null తీసుకోండి, లేకపోతే అంబాలా తీసుకోండి, you know all of them are air bases. And so they are testing us, they are testing us to find a gap. వాళ్ళకి ఎప్పుడు గ్యాప్ దొరికితే ఆ గ్యాప్ గుండా వాళ్ళ మెయిన్ అటాక్ వస్తుంది. So There four మీరు యుద్ధం నెక్స్ట్ లెవెల్కి వెళ్తోందా అంటే yes, I think so.
Okay.
Pakistan is also planning something major and Pakistan is looking for gaps in our aerial defences, air defence to find weaknesses or gaps. That is what is happening right now అండి.
Okay.
యా, రెండోది మీరు ఇంతకుముందు అన్నారు మనం వాళ్ళ డిఫెన్స్ సిస్టమ్స్ ని సర్వనాశనం చేసాం.
మిసైల్ డిఫెన్స్ వ్యవస్థని H Q nine.
Yeah yeah so H Q nine is just system, but basically systems ఎలా వర్క్ చేస్తాయంటే వాళ్ళ వైమానిక దళం ఎప్పుడైతే ఎయిర్బోన్ అవుతుందో, ఒక ఏవాక్స్ సిస్టమ్ కానివ్వండి, లేకపోతే ఒక రడార్ సిస్టమ్ కానివ్వండి, వీటందరినీ ఇంటగ్రేట్ చేసి వాళ్ళతో కమ్యూనికేషన్ లో ఉండి వాళ్ళు ఎటు పోవాలి, ఎక్కడి నుంచి లాంచ్ చేయాలి అనేది is centrally dictated by some radar system.
Yes.
అలాంటి రెడార్ సిస్టమ్ కరా లాహోర్ లో ఒకటి ఉంది, సియాల్కోట్ లో ఒకటి ఉంది, ఆ తర్వాత ఇంకా రెండు మూడు ప్రదేశాలు కూడా వచ్చాయి, రైట్? సో ఇప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు అటాక్ చేయాలంటే వాళ్ళు ఆ ఇంటగ్రేటెడ్ రెడార్ గైడెన్స్ సిస్టమ్ ని యూజ్ చేసుకుంటూ వాళ్ళు అటాక్ చేయాలి. ఎప్పుడైతే ఆ రడార్ సిస్టమ్ ఓపెన్ అప్ అవుతుందో దాని ఫ్రీక్వెన్సీ రేంజ్ ఉంటుంది, ఆ ఫ్రీక్వెన్సీ రేంజ్ లోనే అది ఆపరేట్ చేస్తుంది.
ఓకే.
ఎప్పుడైతే ఆ ఫ్రీక్వెన్సీ రేంజ్ ఆన్ కాగానే మనకి ఆ రాడార్ స్థలం తెలిసిపోతుంది, లొకేషన్.
ఓకే.
Therefore, so we use something called as loitering munitions. Loitering munitions అంటే అలా గాల్లో వెయిట్ చేస్తూ ఉంటాయి. ఎప్పుడైతే వాళ్ళ రడార్ సిస్టమ్ ఫ్రీక్వెన్సీ ఓపెన్ అవుతుందో, ఎప్పుడైతే అది ట్రాన్స్మిట్ చేయడం మొదలు పెడుతుందో, ఇమ్మీడియట్ గా radar frequency tracking systems use చేసి ఆ డ్రోన్ ఏదైతే ఉంటుందో అది సూసైడ్ మోడ్ లోకి వెళ్ళి ఆ Radar system ని ధ్వంసం చేస్తుంది.
Okay.
సో ఇవాళ లాహోర్ కోర్ట్ లాహోర్ లో లాహోర్ లో కానివ్వండి, లేకపోతే నేవల్ ఎస్టాబ్లిష్మెంట్ లో కానివ్వండి, లేకపోతే సియాల్ కోట్ లో కానివ్వండి, వాళ్ళు చేసిన అటాక్ ని మనం ఒక అవకాశంగా తీసుకొని వాళ్ళ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్ ఏవైతే ఉంటాయో దాన్ని మనం ఇవాళ అటాక్ చేయడం జరిగింది. But this does not mean that their entire defence capability is removed.
Okay.
So so రెండు ఆపరేషన్స్ ఉంటాయి, ఎస్ఈఏడి అండ్ డిఈఏడి.
Okay.
ఎస్ఈఏడి అంటే suppression of air defence systems,
Okay sir.
right? D E A D అంటే destruction of air defence systems. So ఇవాళ మనం పాకిస్తాన్ లో చేసింది is ఎస్ఈఏడి, అంటే వాళ్ళు ఏ విధంగా మన మీద అటాక్ చేశారు అని అది మనం హండ్రెడ్ పర్సెంట్ తిప్పికొట్టగలిగాం.
Okay. Oh
This is what is underlining statement.
yes sir.
మొన్న మనం చెప్పాము, వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ అలర్ట్ స్టేటస్ లో ఉన్నప్పుడు కూడా మనం నూట యాభై కిలోమీటర్లు వాళ్ళ భూభాగంలోకి చొచ్చుకొని సక్సెస్ఫుల్ గా మనం డ్రోన్స్ ద్వారా కానీ మిసైల్స్ ద్వారా కానీ వాళ్ళ స్థావరాలని సర్వనాశం చేసి మన మనం తిరిగి వచ్చాం. కానీ అదే యాక్షన్ ఎప్పుడైతే పాకిస్తాన్ మొదలు పెట్టిందో ఒక్క చోట కూడా, ఈ పదిహేను పట్టణాలలో ఒక్క చోట కూడా వాళ్ళ మిసైల్స్ సక్సెస్ఫుల్ గా ల్యాండ్ కాలేదు. All of them have been intercepted in air and destroyed in air, and therefore you do not have any casualties in all these towns.
Yes sir.
Yeah, so that is very important to understand. And the second thing is, we have taken the opportunity to destroy some of their air defense systems, which means మనం కౌంటర్ అటాక్ నెక్స్ట్ లెవెల్ కి తీసుకెళ్తే మనల్ని అడ్డుకునే ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్ ఏవైతే ఉన్నాయో వాటి సామర్థ్యతను మనం ఒక twenty five percent thirty percent తగ్గించాం.
Right.
So this is good for us. So so I wish Pakistan keeps trying to do these adventures, and we will keep you know degrading their capability day by day and day by day. అందుకోసమే అన్నాను, మన చేతిలోకి పాకిస్తాన్ గొంతుక వచ్చింది వాళ్ళ, దాన్ని ప్రతిరోజు మనం బిగిస్తూనే ఉండాలి, సడలించకూడదు అసలే.
రైట్. ఈ ఈ ఈ వర్డ్ నాకు నచ్చింది సార్. <chuckles>